సార్, ఇప్పుడు పార్టీ పెట్టిన తర్వాత మరి నేను ఇలా పార్టీ పెడుతున్నానని కానీ, లేదా పార్టీ పెట్టిన తర్వాత నేను ఇలా పార్టీ పెట్టాను ఈ ఆలోచనను బట్టి అని కానీ ఉన్న యావత్ క్రైస్తవ పాస్టర్లకు ఏమైనా ఇంటిమేషన్ ఇచ్చారా?
ఏం ఇంటిమేషన్ ఇస్తాము వాళ్ళకు? మీడియా ద్వారా చెప్పాము, రండి అందరూ కలవండి అని చెప్పాము. నేను నా మినిస్ట్రీ సిల్వర్ జూబిలీ నేను చేసుకునేటప్పుడు నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో నా సిల్వర్ జూబిలీ సెలబ్రేషన్స్కు రండి మహానుభావులు, మీరందరూ పెద్దలు, మా అన్నయ్యలు, తండ్రులు రండి అని చెప్పి మెథడిస్టు, బ్యాప్టిస్టు, సిఎస్ఐ, పెంతుకోస్తు అన్ని సంఘాలు, హెబ్రోను అన్ని సంఘాలకు అఫీషియల్గా నేను లెటర్ రాశాను ఒక లెటర్ హెడ్ మీద. మీరందరూ వస్తే అన్ని సంస్థలను మేము గౌరవిస్తాము, అన్ని సంస్థలను మేము గౌరవించి సన్మానిస్తాము, మీకు శాలువా కప్పి బొకే ఇచ్చి మీ సంస్థకు ప్రతినిధులుగా మీరు రండి అని చెప్పేసి పిలిస్తే ఒక్కరు రాలేదు. ఒక్క బైబిల్ మిషన్ ప్రెసిడెంట్ గారు అద్దంకి జానయ్య గారు తప్ప ఎవ్వరు రాలేదు. మరి మిగతా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ సంఘాల్లో ప్రకటించుకున్నారు, ఓఫీర్ గారి మీటింగ్స్ జరుగుతున్నాయి, మీరు ఎవ్వరు కూడా వెళ్ళటానికి వీలు లేదు, ఒక్కరైనా వెళ్ళారంటే మేము మిమ్మల్ని మా సంఘం నుంచి వెలివేస్తామనే ప్రకటనలు చేసి ఎవరు రాలేదు, రానివ్వలేదు. అట్లాంటి గొప్ప మనుషులను నేను పోయి అయా పార్టీ పెడుతున్నానంటే వాళ్ళ మైండ్ నాకు తెలుసు కదా.
ఓకే.
బ్రదర్ ఇమ్రాన్ అనే ఒక ముస్లిం స్కాలర్తో నేను లలిత కళాతోరణం పబ్లిక్ గార్డెన్లో ముఖాముఖి చర్చ జరుగుతూ ఉంది. పాతిక వేల మంది, twenty five thousand Muslim brothers and sisters వాళ్ళు అక్కడ వస్తారు. బైబిల్ దేవుని వాక్యమా, ఖురాన్ దేవుని వాక్యమా అనేది చర్చ. అందరూ రండి అని పిలిస్తే ఎవరు ఒక్కరిని కూడా రానివ్వలేదు, రావద్దని సంఘాల్లో ప్రకటనలు చేశారు. ఒక ఓఫీర్ మినిస్ట్రీస్ సభ్యులు, మా సంఘ సభ్యులు, కేంద్ర సంఘ సభ్యులు మూడు వందల మంది. కనుక ఇంత గొప్ప చరిత్రలు ఉన్నాయి వీళ్ళకు.
ఓకే. <laughs>
<laughs> కాబట్టి పార్టీ పెడుతున్నాం రమ్మ తర్వాత అయితే పిలిచాం, అందరూ రండి.
ఓకే.
అసలు ఈ దేశంలో మైనారిటీల పక్షంగా పోరాడడానికి, దళితుల పక్షంగా పోరాడడానికి, అంబేద్కర్ ఆశయాలు సాధించడానికి ప్రజాబంధు పార్టీ ఒక్కటే దిక్కు, ఇంకో దిక్కు లేదు. వచ్చి కలవండి, మీరు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను తీరుస్తాను. ఎందుకు ఇది ఒక్కటే దిక్కు అవుతుంది? మహాత్మా పూలే ఆశయాలు నెరవేరాలన్నా, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు, కాన్షీరామ్ గారి ఆశయాలు నెరవేరాలంటే ఇండియా ప్రజాబంధు పార్టీ ఒకటే మార్గం, ఇంకో మార్గం లేదు. రండి అని ఎన్నోసార్లు పిలిచాను.
అసలు అసలు పార్టీ లేదని చెప్పుకుంటున్నారు అందరు. క్రైస్తవుల పక్షంగా, మైనార్టీల పక్షంగా మాట్లాడే పార్టీ ఒకటి లేదు, లేదు, లేదు అంటున్నారు గుడికళ్ళు. ఏడు సంవత్సరాలుగా మేము పనిచేస్తున్నాం, మీడియా నిండా ఉంది మా పార్టీ కార్యక్రమాలు. నా పార్టీ లేకపోవడం ఏంటి? వై జంక్షన్లో అంబేద్కర్ బాబాసాహెబ్ విగ్రహానికి చుట్టూరా ఆ రైలింగ్ వేయించి, పెయింటింగ్ వేయించి దానంతా ముస్తాబు చేస్తే వాళ్ళు అక్కడ బోర్డు కూడా పెట్టారు, ఇండియా ప్రజాబంధు పార్టీ ranjith ophir గారు దీన్ని స్పాన్సర్ చేశారని. రేపు పద్నాలుగో తారీఖు ఎవ్రీ ఏప్రిల్ ఫోర్టీన్త్కి వెళ్ళి మేము ఫస్ట్ పీపుల్ అక్కడ గజమాల వేసి నివాళులు అర్పి మా కార్యక్రమాలు కనిపించట్లేదా? IPBP పక్షంగా ఇప్పటికి యాభై మూడు యాభై నాలుగు రక్తదాన శిబిరాలు. నా బర్త్డేనే పార్టీ ఆవిర్భావ దినం ఏప్రిల్ ఐదు. సో మా నాయకుని పుట్టినరోజు సందర్భంగా మేము రక్తదానం చేస్తామని చెప్పేసి వందల మంది వేల మంది యవనస్తులు వస్తున్నారు. నాకు ఇండియన్ రెడ్ క్రాస్ నుండి blood donation motivator, best motivator అని నాకు అవార్డు కూడా వచ్చింది. ఇంకా ranjith ophir పార్టీయే లేదు అని అంటే నేను ఏం చెప్పాలి? అంటే కళ్ళు మూసుకున్న వైనం ఇది వ్యవహారాన్ని. కనుక నేను పిలుస్తున్నాను, వాళ్ళకి ఇష్టం లేదు నన్ను రికగ్నైజ్ చేయటం. ఓఫీర్ అనేవాడు ఒకడు ఉన్నాడు, అతన్ని మనం పట్టించుకోవాలి అనేది వీళ్ళకి ఇష్టమే లేదు. లేదట, ఓఫీర్గా లేడు, ఆయన పార్టీ లేదు, ఇప్పుడు మనం ఒకటి పెట్టి వెలగబెట్టాలంటే చేయండి, ఏం చేస్తారో చేయండి, పిలిచి అది కూడా చూద్దాం. వాళ్ళు ఏమన్నా సాధించగలిగితే మనకు సంతోషమే.
ఓకే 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 సార్, మంచి.